హలో అండి, ఈ మినీ వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా ఉదయం పండగ చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయితే వంట వాళ్ళతోనే చేయించాను. అలాగే నైట్కి వచ్చేసి నిరాశ్రయులకు అన్నదానం చేద్దామని అనుకున్నాను. ఇంకా అన్నదానానికి తగినట్టుగా ఒక వంద మందికి భోజనాలు చేయిద్దామనేసి కలర్ రైసు, చికెను, గోంగూర, దాల్చా, పెరుగు పచ్చడి అలా అన్ని రకాలు చేయించానమాట. ఇంకా మధ్యాహ్నం మాకు వచ్చేసి మటను, పలావు, అలాగే చికెన్ కర్రీ, అలాగే గోంగూర, దాల్చా ఇవన్నీ చేయించాము. ఇంకా నైట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడికైతే రైల్వే స్టేషన్ దగ్గరకైతే మా వాళ్ళు అందరూ, మా బావ వాళ్ళు, తోడి కోడళ్ళు, మా కోడళ్ళు, మా కూతుళ్ళు, ఆడపడుచులు అందరం అయితే ఇక్కడికి వచ్చామన్నమాట అన్నదానం చేయడానికి. ఇదిగోండి ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే అన్నదానం చేస్తున్నాము. ఇంకా నేనైతే అనుకున్నానమాట పండగ రోజు వంద మందికైనా భోజనం పెట్టాలనేసి. వంద మందికి కాదండి, నూట ముప్పై మందికి అయితే భోజనాలు అయితే చేశామన్నమాట. ఇదండి మినీ బ్లాగ్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.